నమస్తే, welcome to TV786. మైనార్టీల సంక్షేమమే మా లక్ష్యం.
తప్పిపోయిన బాలుడి సమాచారం కోసం విజ్ఞప్తి. అన్నమయ్య జిల్లా పోలీసులు. తప్పిపోయిన బాలుడి వివరాలు. బాలుడి పేరు చరణ్. వయసు 14 సంవత్సరాలు. తండ్రి శివ. చీకలబైలు గ్రామం, మదనపల్లి మండలం. దయచేసి ఈ బాలుడిని చూసిన వారు లేదా ఏ సమాచారమున్నవారు వెంటనే సమాచారాన్ని అందించగలరు. SI Thamballapalle 9440900717, CI Molakal Cheruvu 9440796720, SDPO Madanapalle 944079638. మీరు అందించే సమాచారం ఒక కుటుంబానికి ఎంతో సహాయపడుతుంది. దయచేసి ఈ సందేశాన్ని ఎక్కువ మందికి షేర్ చేయండి.